ఒకతను చచ్చిపోయాడు. ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో ఎవరికీ తెలీదు. కొంతమంది ఏడ్చారు, కొంతమంది బాధపడ్డారు, కొంతమంది ఏం మాట్లాడలేదు. అతను ఒక కవి. తను ఒక కవిత రాస్తే బాగుందని చెప్పేవాళ్లే తప్ప, ఎందుకు రాసావలా, నువ్వు బాగున్నావా అని అడిగేవాళ్ళు లేని ఒంటరి. అతను ఒక నటుడు. బాధని బయటకు చెప్పుకుంటే అర్థం చేసుకునే వాళ్ళకంటే దాన్ని తప్పుబట్టి సరిచేసుకోవడానికి సలహాలు ఇచ్చే వాళ్ళని ఎదుర్కోలేక నవ్వు నటించడమే కరెక్ట్ అనుకున్న నేర్పరి. అతను ఒక చిత్రకారుడు. ఆనందం వచ్చినా బాధొచ్చినా కాగితం మీద పిచ్చి గీతలు గీసుకొని రంగులు అద్దుకుని తృప్తిపడే కళాకారుడు. అతను ఒక స్నేహితుడు. తన కష్టం చెప్పుకోవడానికి స్నేహితుల దగ్గరకు వస్తే, ఇంతేనా, నా కష్టాలు ఇంకా పెద్దవి విను అని ఎదుటి వాళ్ళు చెప్తే తన కష్టం పక్కన పెట్టి వినేవాడు. ఒకవేళ వాళ్ళు ఆనందంగా ఉంటే ఆనందించి దాన్ని మార్చకూడదనుకునేవాడు. మళ్ళీ మాట్లాడాలనిపిస్తే కష్టాల్లో ఉన్న వాళ్ళని బాధ పెట్టలేక తనలో తాను మాట్లాడుకునే పిచ్చివాడు. ఎవరి బతుకు యుద్ధం వాళ్ళు చేస్తున్న లోకం ఇది. తోటి మనుషుల కోసం ఆగి చూసి అర్థం చేసుకునే టైం లేకుండా పోయింది. ఒక్కసారి ఆగితే తెలుస్తుందేమో, వెనకాల ఎంతోమంది ఆగిపోయి ఆసరా ఇచ్చే చేయి కోసం ఎదురు చూశారని, అది దొరకక తిరిగి వెళ్ళిపోయారని. పాపం ఇదంతా తెలియదేమో అతనికి. తన వంతు ప్రయత్నించాడు, కుదరలేదు. చివరికి అతను మాత్రం ఏం చేయగలుగుతాడు? చచ్చిపోయి అందరి ఫోన్లో వాట్సాప్ స్టేటస్గా మిగిలి ఉండడం తప్ప.